వైసీపీకి వేయాల్సింది వీళ్ళకి ఎందుకు వేశారని చెప్పేసి చాలా పెద్ద గొడవ చేశారు. ఆ తర్వాత ఏవేవో తిట్లు తిట్టారు. ఇంక నేను అడిగాను. అడిగిన తర్వాత చాలా పెద్ద మాట్లాడారు. నేను ఇంకా అడిగాను. అడిగిన తర్వాత అమ్మ అడిగింది. అమ్మని అడిగినందుకు అమ్మ మీద ఫస్ట్ దాడి చేశారు. చాలా పెద్ద కర్రతో తీసుకొని వచ్చి కొట్టేశారు. తర్వాత నేను మధ్యలోకి వెళ్ళినందుకు నన్ను కొట్టారు. ఆశ అనే అమ్మాయి కొట్టేసింది. తర్వాత తమ్ముడిని నలుగురు పట్టుకొని వెళ్ళిపోయి, నలుగురిని పట్టుకొని వెళ్ళిపోయి మీద నుంచి అంటే భుజం మీద తీసుకొని వెళ్ళిపోయి నలుగురు ఏకంగా తీసుకొని వెళ్ళిపోయి కొట్టేశారు. 1 కిలోమీటర్ దూరం తీసుకొని వెళ్ళిపోయి. ఆ తర్వాత మా చెల్లిని కూడా అది ఇప్పుడు తను ప్రెగ్నెంట్ 7th month, తన్ను కూడా అలాగే కొట్టేశారు. ఇప్పుడు అస్సలు మాకు న్యాయం అనేది జరగలేదు. పోలీసులు అయితే ఆ ఒక్కరే ఉన్నారు, ఆ లోకేష్ అనేవాడే ఉన్నారు అంటున్నారు. కానీ లోకేష్ అనేవాడు సాయి, భూలోకు, ఇంకా వాళ్ళ తమ్ముడు, ఇంకా చిన్ని, ఆశ అని అమ్మాయి, వాళ్ళందరి మీద కేసు పడాలండి. వాళ్ళందరూ వచ్చి నన్ను మమ్మల్ని కొట్టారు.
నా పేరు సుంకర ధనలక్ష్మి, మాది బర్మా క్యాంపు. ఆ రోజుల్లోని 2017లోని చంద్రబాబు నాయుడు హయాంలోని మాకు లోన్ ఇస్తే ఇల్లు కట్టుకున్నాం. అది ఇప్పుడు ఇల్లు కట్టి ఇప్పుడు 4-5 సంవత్సరాలు అయిపోయింది. కరెక్ట్గా ఇదే నెల మాకు గృహప్రవేశం అయ్యింది. అదే నెల ఆ బాబు గెలిచాడు అయ్యా, మాకు లోన్ వచ్చింది. ఆ చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత ఆ 50,000 పడ్డాయి. ఆ రాయి ఉంటుంది కదా బాబా, రాయి తీసిమని చంద్రబాబు నాయుడుది ఏంటంటారు దాని పేరు, తెలుగుదేశంది తీసేసి వైసీపీ వాళ్ళది పెట్టండి, కాగితం రాసి పెట్టండి, మేమే ఇల్లు ఇచ్చినట్టు, మేమే చేసినట్టు, మేమే డబ్బులు ఇచ్చినట్టు.
అన్నీ మీరే మేము చేసినట్టు చేయండి. డబ్బులు పంచారు కదా బాబు, డబ్బులకి రమ్మన్నారు. మీరు రామన్నా, మా ఇంటికి మాకు నచ్చదు, మా ఇంట్లో మాకు గొడవలు అయ్యాయి వాళ్ళకి మాకు. మొన్న కొట్టారు కదా బాబు వాళ్ళు, నిన్న కొట్టారు కదా. నిన్న చాలా మట్టుకు చాలా దెబ్బలు కొట్టారండి. ఉత్తుపున్నన్న తిట్టారండి, రాయలు దాడి చేశారు. తాగేసి వచ్చి ఇంటి మీదకి వచ్చి కొట్టు దగ్గరికి వచ్చి కైని కావాలని అడిగినట్టు అడిగి పిల్ల చేయి పట్టుకొని లాగే చిన్న పాప చెయ్య, అమ్మాయి కడుపుతుంది, ఈ అమ్మాయి చేయి పట్టుకొని లాగితే దేనికి రా చేయి పట్టుకొని లాగుతున్నాను అడిగినందుకు మా పాప మీద నా మీద వాళ్ళ పిన్ని లోకేష్, భూలోక, ఆశ, భాస్కరు, సాయి, వైసీపీ నాయకులు వీళ్ళంతా. ఇదంతా వైసీపీ నాయకుల దౌర్జన్యం అండి. మేము చెప్తున్నాం మాకు న్యాయం జరిగినట్టు చూడండి. ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా ఒక్కడే ఉన్నాడు ఒక్కడే ఉన్నాడు అంటున్నారు, కానీ ఆ తక్కిన వాళ్ళు ఐదుని తీసుకురావట్లేదు బాబు. నాకు ఇంత కన్నం అయిపోయింది. నిన్న అంగుళాలు 21 కుట్టు పడింది, నాకు 21 కుట్టు పడింది. నా కూతురుకు ఒక 8 కుట్లు, నా కొడుకు ఒక 7 కుట్లు. నా కడుపుతో ఉన్న గర్భిణీ పిల్ల మీద కలబడిపోయారు, నా చిన్న కూతురు మీద. మాకేంటి చంపేస్తారా? మనుషుల్లో బతుకుతున్నారా, రాక్షసుల్లో బతుకుతున్నావా? ఇదేమి అసలు ఆంధ్ర, ఏ విశాఖపట్నం? వైసీపీ నాయకులకు నమస్కారం. ఆడ దిగిపోవాలా, మళ్ళీ న్యాయం వస్తుంది.
అందరికీ నమస్కారం. సో ఈరోజు రిటర్నింగ్ ఆఫీస్ విజయనగరం, తహసీల్దార్ ఆఫీస్ విజయనగరంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ని ఆఫ్టర్నూన్ 3 o'clockకి పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ ఏజెంట్స్కి డ్యూలీ ఇన్ఫామ్ చేసి, ఓరల్గా కూడా ఇన్ఫామ్ చేసి 3 o'clockకి పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. In the presence of videographer, అంటే ప్రాపర్ వీడియోగ్రఫీ చేసి, అదేవిధంగా round the clock police guard కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరే ఉన్నారు, ఆయన సమక్షంలో కూడా అండ్ సీసీటీవీ సర్వేలెన్స్లో ఈ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది 3 PMకి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అయితే వార్తల్లో ఏదైతే మనకి వస్తుందో ఇలాగా ఎవరికి ఇన్ఫామ్ చేయకుండా చేశారని, అది కరెక్ట్ కాదు. క్యాండిడేట్స్కి అండ్ ఏజెంట్స్కి ఓరల్గా కూడా త్రూ ఫోన్ కాల్ ద్వారా కూడా ఇన్ఫామ్ చేసి, ప్రాపర్ వీడియోగ్రఫీతో, సీసీటీవీ సర్వేలెన్స్లో, పోలీస్ గార్డ్ సమక్షంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేశారు. Thank you.
విధంగా ఈ దేశంలోనే అగ్రగామి నగరంగా విశాఖపట్నం, ఈ దేశంలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 29 రాష్ట్రాల్లోని కూడా ఉన్న నాయకులందరూ కూడా మాట మీద నిలబడితే జగన్మోహన్ రెడ్డిలా నిలబడాలి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డిలా చేయాలి, సుపరిపాలన అందిస్తే జగన్మోహన్ రెడ్డిలా చేయాలి. మనం ఎందుకు జగన్మోహన్ రెడ్డిలా చేయలేకపోతున్నాం అని ఈ రోజు మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి కూడా ఈరోజు ఆలోచించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఆయన వెనక సైనికుడిగా నడిచినందుకు నేను ఎప్పుడు కూడా తలెత్తుకుని గర్వపడతాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాలర్ ఎగరేసుకుని మనం ఉండే స్థితిలో ఉన్నాం. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మనందరం కూడా గర్వపడే విధంగా ఆయన సుపరిపాలన ఉండబోతా ఉంది. ఏది ఏమైనా నాయకులు, సోషల్ మీడియా, సేవాదళ్ అన్ని బూత్ స్థాయి సభ్యుల నుంచి, గృహ సారథుల దగ్గర నుంచి, సచివాలయ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ప్రెసిడెంట్స్, బూత్ కన్వీనర్స్, అన్ని స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు మన నియోజకవర్గం పక్క నియోజకవర్గాలకి కూడా ఆదర్శంగా నిలిచే విధంగా.
కంచరపాలెం బర్మా క్యాంప్లో ఉంటున్నటువంటి నూకరత్నం, సుంకర నూకరత్నం అలియాస్ నిరీష ఎంఐ కేజీహెచ్లో ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ ప్రకారం ఒక ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇది 307, 354, 324, 323 read with 34 IPC కింద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీని ప్రకారం అక్కడే రెండు ఇల్లుల అవతల నూకరత్నం వాళ్ళకి టూ హౌసెస్ అవతల ఉంటున్నటువంటి ఆశ, ఈ కనకరత్నం వాళ్ళ ఫ్యామిలీకి ఇంతకుముందు కూడా గ్రడ్జెస్ ఉన్నాయి. ఒకరొకరు తిట్టుకుంటూ అట్లా ఉంటారు. నిన్న కూడా ఈ ఆశాకి కనకరత్నం వాళ్ళకి, అదేవిధంగా ఈ నూకరత్నం వీళ్ళకి గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు వీళ్ళు ఇతను కజిన్ అయినటువంటి లోకేష్ అన్న అతన్ని కాల్ చేస్తే అతను ఇంకొక 300-400 మీటర్స్లో అక్కడే ఉంటాడు బర్మా క్యాంపులో. అతను వచ్చి వీళ్ళని గట్టిగా కొట్టడం జరిగింది. ఒక కర్రతోటి గట్టిగా కొట్టడం జరిగింది. హెడ్ ఇంజరీస్ అయింది. దీని మీద అటెంప్ట్ టు మర్డర్ 307, ఉమెన్తో ఇండీసెంట్గా అవుట్ రేజింగ్ ఇది మోడెస్టీ ఇవి ఉన్నాయి కాబట్టి 354. అదేవిధంగా యాసాన్ అమ్మాయి రాడ్తో కూడా కొట్టడం జరిగింది. దానివల్ల 324, 320, మొత్తం మీద ఐదు మంది మీద ఈ కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ముద్దాయిని రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఇది 100కి 100% ఎటువంటి రాజకీయ విద్వేషాలతో జరిగినటువంటి సంఘటన కాదు. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి గొడవల వల్ల జరిగినటువంటి సంఘటన. ఫస్ట్ పోలీస్ స్టేషన్ కూడా రాలేదు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా కేజీహెచ్కి వెళ్ళారు. దెబ్బలు తగిలిన వెంటనే కేజీహెచ్ అవుట్ పోస్ట్లో వాళ్ళు అక్కడ రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మీదే ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. It's not a political rivalry. It was happened purely on personal quarrels, personal grudges. ముగ్గురు ముగ్గురు జరిగింది.
ఎవరెవరు జరిగింది సార్?
ఈ కనకరత్నం, సారీ, నూకరత్నం ఆలియాస్ నిరీష, నెక్స్ట్ ధనలక్ష్మి, వాళ్ళ మదర్ ధనలక్ష్మి, సన్ మణికంఠ. ఇంకెవ్వరు పరారీలో లేరు. దీంట్లో ఐదుగురు ముద్దాయిలు ఉన్నారు. దాంట్లో లోకేష్ అన్న అతను ప్రధానమైనటువంటి A1 ముద్దాయి. అతని మీద 307 వస్తుంది కాబట్టి అతని రిమాండ్కి పంపించడం జరిగింది. మిగతా వాళ్ళ మీద 324, 323 ఈ సెక్షన్స్ వర్తిస్తాయి కాబట్టి వాళ్ళకి పార్ట్ 1 సిఆర్పిసి నోటీస్ ఇవ్వడం ఎస్ పర్లేదు.